Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ EAPCET counselling గురించి. మెయిన్గా టార్గెట్ ఏంటి అంటే మేనేజ్మెంట్ సీట్స్ గురించి. ఓకే, ఆల్రెడీ చాలా పైరవీలు స్టార్ట్ అయ్యాయి. చాలా కాలేజెస్ దగ్గర ఏమంటారు రిసీట్ తీసుకోకుండా ఫీజు పే చేసి కంప్యూటర్ సైన్స్ సీట్ తీసుకుంటున్నారు. ఓకే, దాని గురించి మీ మీతోటి డిస్కస్ చేద్దామని ఆ మేనేజ్మెంట్ సీట్ వద్దని నిపుణులే చెప్తున్నారు. అదేంటి సార్, ప్లేస్మెంట్స్ కోసమని మనం మంచి కాలేజీని సెలెక్ట్ చేసుకోవడంలో తప్పేంటి, మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి కదా అని పేరెంట్స్. కరెక్టే మీరు ఆలోచించింది. అండ్ నేను అసలు మేనేజ్మెంట్ సీట్ వల్ల ప్లేస్మెంట్స్ వస్తాయా, స్టూడెంట్ స్కిల్ ఇంపార్టెంటా, కాలేజ్ ఏ రకంగా హెల్ప్ అవుతుంది, ఈ పాయింట్స్ అన్నీ నేను నా వైపు నుండి మీ దగ్గర డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. చూడండి లాస్ట్ వరకు. కాసుల ఇంజనీరింగ్ మొదలైంది. కాసుల ఇంజనీరింగ్ మొదలైంది అంటే డబ్బుల డబ్బులతోటి కాసులు మనీతోటి ఇంజనీరింగ్ స్టార్ట్ అయింది. విత్ ఇన్ ఫ్యూ డేస్లో మనకు కౌన్సిలింగ్ నోటిఫికేషన్ వస్తుంది. అంత లోపలనే కొన్ని కాలేజెస్ మీకు కంప్యూటర్ సైన్స్ సీట్ దొరకదు, మీ ర్యాంక్కి ఇక్కడ రాదు, సో మీరు అమౌంట్ పే చేయండి, ఓకేనా, కౌన్సిలింగ్లో వస్తేనేమో అక్కడ కన్వర్ట్ చేస్తాం ఫీజు, లేదు అంటే మేనేజ్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు సీట్ ఇస్తాము అని ఇలా స్టార్ట్ అయింది. పేరెంట్స్ టెన్షన్ ఎలా ఉంటుంది, పిల్లల టెన్షన్ ఎలా ఉంటుంది, ర్యాంక్ పెద్దగా ఉంది అంటే ఆటోమేటిక్గా టెన్షన్ పడతారు. ఎందుకంటే మంచి కాలేజీలో రావాలి మా బాబుకి, మంచి ప్లేస్మెంట్స్ వస్తాయేమో ఈ కాలేజీలో చదివితే అనేది అనుకుంటారు సహజంగానే. కానీ అసలు యాక్చువల్గా ఏది డామినేట్ చేస్తుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ అసలు ఏమి ఇచ్చారో చూద్దాం, నిపుణులు ఏం చెప్తున్నారో చూద్దాం. బీటెక్ సీట్లకు బేరసారాలు బేరసారాలు అంటే ఏమంటారు జరుగుతుంది డిస్కషన్. కౌన్సిలింగ్కి ముందే భర్తీకి చర్యలు ఎలా సార్ అంటే మనీ ఇస్తే కాలేజీ వాళ్ళు ఏదైనా చేస్తారు. నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్కి విపరీతమైన demand, as usual computer science కోర్స్కి విపరీతమైన డిమాండ్, సీట్లు కూడా అవే ఎక్కువ ఉన్నాయి, ఓకేనా. కన్వీనర్ కోటా మేల్ అంటున్న విద్యా నిపుణులు, ఈ పాయింట్ బేస్ చేసుకొని చెప్తున్నాను నేను. ఒక కొద్దిమంది parents sir ten twelve lakhs పట్టుకొని మేము తిరుగుతున్న మంచి కాలేజ్ చెప్పండి అని అంటున్నారు. వద్దు మేనేజ్మెంటు ఎందుకంత డబ్బులు అని అంటున్న పేరెంట్స్ టెన్షన్ పడుతున్నారు పిల్లల భవిష్యత్తు కోసమని, ఓకేనా. నిపుణులే చెప్తున్నారు. కన్వీనర్ కోటా మేల్ అంటున్న విద్యా నిపుణులు. కన్వీనర్ కోటా అంటే ఏంటంటే మేనేజ్మెంట్ కాదు, మీకు వచ్చిన ర్యాంక్కి గవర్నమెంట్ ఒక కాలేజ్ చెప్తుంది, నీకు ఈ ర్యాంక్కి ఈ కాలేజ్లో జాయిన్ అవ్వచ్చు అని ఇస్తుంది, డబ్బులు తక్కువ, okay. Convener quota, okay, government పర్మిషన్తో సీట్ అనమాట అది. మేనేజ్మెంట్ అంటే కాలేజీ మీద డిపెండ్ అవుతుంది, నువ్వు ఇంత కట్టు అంత కట్టు అని అలా.
ఇక్కడ చూడండి, కాకినాడ ఇంజనీరింగ్ ప్రవేశాలకు త్వరలో షెడ్ స్కెడ్యూల్ విడుదల చేయనున్న నేపథ్యంలో త్వరలో నోటిఫికేషన్ అయితే వస్తుంది. డేట్ ఇంకా చెప్పలేరు. ఎప్సెట్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు అడ్మిషన్లకు సిద్ధమవుతున్నారు. ప్రైవేట్ కళాశాలలు సీట్లు భర్తీ చేసుకునే పనిలో బిజీగా ఉన్నాయి. సార్ కౌన్సిలింగ్ స్టార్ట్ కాలేదు, ఎలా బిజీగా ఉన్నాయంటే ఇదే ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, పేరెంట్స్కి స్టూడెంట్స్కి కాల్ చేయడము, పిఆర్ఓస్ ద్వారా మీకు ఇంతకు ఇప్పిస్తాము, లాస్ట్ టైం టెన్ ల్యాక్స్ ఉంటే ఇప్పుడు మీకు ఎయిట్ ల్యాక్స్కే వస్తుంది, జాయిన్ అవ్వండి, మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి అంటారు. మంచి ప్లేస్మెంట్స్ అంటే ముప్పై లక్షల ప్యాకేజా, ఫైవ్ ల్యాక్స్ ప్యాకేజా, టూ ల్యాక్స్ ప్యాకేజా చెప్పరు. జస్ట్ ప్లేస్మెంట్ అంటారు. ప్లేస్మెంట్ అంటే ఏది? మంత్లీ ఎయిట్ థౌజండ్ ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి, మంత్లీ టెన్ థౌజండ్ ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి. దాన్ని ప్లేస్మెంట్ అంటామా? ఒకవేళ అలా వచ్చిన పేరెంట్స్ కానీ పిల్లలు కానీ వెళ్ళగలరా? చాలా టార్చర్ ఉంటాయి కదా. జస్ట్ ప్లేస్మెంట్స్ అనే వర్డ్ యూజ్ చేసి పేరెంట్స్ని what is that motivate చేస్తున్నారు, వచ్చి ఫీజు కట్టండి అని. కళాశాలల యాజమాన్యాలు మరింత స్పీడ్ పెంచాయి. తమ కళాశాలల్లో చేరండి అంటూ విద్యార్థులకు ఫోన్లు చేస్తున్నారు. ఓకే, మంచి పేరున్న కళాశాలల్లో చాలా వరకు కంప్యూటర్ సైన్స్, IT, EC బ్రాంచ్ల్లో సీట్లు లేవని తెలుస్తోంది. సీట్లు పొందడానికి సిఫార్సులు సైతం చేసుకునే పనిలో విద్యార్థులు ఉన్నారు, రికమెండేషన్స్. మొత్తం మీద ఇంజనీరింగ్ ప్రవేశాలకు అప్పుడే విద్యార్థులు ఎగబడుతున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రెండు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలో నైన్ ఫిఫ్టీ సీట్లతో పాటు ఇరవై ఆరు ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో దాదాపు fourteen hundred fourteen thousand five hundred సీట్లు ఉన్నాయి. ఇటీవల విడుదలైన EAMCET two thousand twenty five ఫలితాల్లో కాకినాడ జిల్లాలో ఆరు వేల మూడు వందల నలభై మూడు, కోనసీమ జిల్లాలో రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు, తూర్పుగోదావరి జిల్లాలో ఆరు వేల పదకొండు మంది ఉత్తీర్ణత సాధించారు ఉత్తీర్ణత సాధించారు డిస్టిక్ వైజ్. ఓకేనా? దీన్ని బట్టి కౌన్సిలింగ్లో పాల్గొనే విద్య ప్రతి విద్యార్థికి అడ్మిషన్ లభిస్తుంది. కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అయితే వస్తుందని చెప్తున్నారు. సీట్లు దొరకవని ప్రచారం చేస్తున్నారు. నీకు ఈ కాలేజ్ రాదు, ఆ కాలేజ్ రాదు, అప్పుడు టెన్షన్ అవుతుంది కదా మనకు. ఓకే, eapcet ఫలితాల్లో వచ్చిన ర్యాంక్ ఆధారంగా ప్రవేశాలకు దరఖాస్తు చేసుకుందామని వేచి చూస్తే కోరుకున్న కళాశాలలో సీటు దొరక్కపోవచ్చనే ప్రచారం జరుగుతుంది. నీకు రాదు రాదు అంటారు. రాదు అని దేవుడు కూడా డిసైడ్ చేయలేడు. ఈవెన్ మనకు A P EAMCET convener doctor V V Subbarao గారు కూడా డిసైడ్ చేయలేరు. కౌన్సిలింగ్ చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటుంది, రిజర్వేషన్, క్యాస్ట్ బేస్డ్గా, తర్వాత మెరిట్ బేస్డ్గా చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటుంది. వీళ్ళు కన్వీనర్ కూడా డిసైడ్ చేయలేరు. కానీ సింపుల్గా మీకు ఇది రాదు అని చెప్పేస్తారు. ఓకే, తమ పిల్లలకు ర్యాంకులతో ఇక్కడ ఇచ్చారు చూడండి, సీటు దొరకపోవచ్చనే ప్రచారం అప్పుడే జరుగుతుంది. సీటు విషయమై ఒక అంచనాకు వస్తే బాగుంటుందని, ముందస్తుగా కొంత అడ్వాన్స్ ముట్టజెప్పాలని ఆయా కళాశాలలు కోరుతున్నాయి. మీరు కొంత అమౌంట్ పే చేయండి అని అడుగుతున్నారనమాట. మంచి కళాశాలలో సీటు దొరకని ప్రచారంతో తల్లిదండ్రులు తమ పిల్లలకు ర్యాంకులతో సంబంధం లేకుండా సీట్లు ఖరారు చేసుకుంటున్నారు. ర్యాంక్ ఎంతనన్నా రండి, నాకు ఈ కాలేజ్ కావాలి అని. కన్వీనర్, మేనేజ్మెంట్, ఎన్ఆర్ఐ ఇలా పలు విధాలుగా సీట్లు భర్తీ చేసుకుంటారు. కన్వీనర్ అంటే గవర్నమెంట్ ద్వారా తక్కువ డబ్బులు, మేనేజ్మెంట్ ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ అంటే చాలా ఎక్కువ. ఓకే, అండ్ ఎన్ఆర్ఐ అంటే ఏంది, వేరే అదర్ కంట్రీస్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ పిల్లల్ని ఇక్కడ చదివిస్తారనమాట, ఎక్కువ ఉంటుంది. మేనేజ్మెంట్ అంటే కూడా కాలేజీ ఎక్కువ డబ్బులు కట్టాలి, ఇక్కడే ఉంటారు పేరెంట్స్ ఇక్కడ, పిల్లలు ఇక్కడే. పలు విధాలుగా సీట్లు భర్తీ చేసుకుంటారు. ఐదేళ్ళుగా అంతర్జాతీయంగా ఐటీకి డిమాండ్ రావడం, IT సాఫ్ట్వేర్ కంపెనీలు భారీగా కొలువులను ఆఫర్ చేస్తుండడంతో చాలా వరకు సిఎస్సికి దానికి అనుబంధంగా ఉండే artificial intelligence and cyber security తదితర బ్రాంచ్లకు డిమాండ్ పెరిగింది. కరెక్టే, మంచి డిమాండే ఉంది ఫ్యూచర్లో. కాకినాడ జిల్లాలో బాగా పేరొందిన ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో సిఎస్సి సీట్కి డొనేషన్ పది లక్షల వరకు ఇవ్వడానికి వెనకాడడం లేదంట. టెన్ ల్యాక్స్ ఇస్తారంట సీట్ కోసమని. ఓకేనా? లేదంటే ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఓ మోస్తారు కళాశాల అయితే రూపాయి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ఇస్తామని సీటు రిజర్వ్ చేయాలని కోరుతున్నారు. సార్ అది ఎలా పాసిబుల్ అవుతుంది అంటే కాలేజ్ వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. ఎలా అంటే మీరు కొంత ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, మేనేజ్మెంట్ సీట్ కౌన్సిలింగ్లో వస్తేనేమో కన్వర్ట్ చేస్తారు, రాలేదు అంటే మేనేజ్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కన్వర్ట్ చేసేస్తారు, ఎన్ఆర్ఐ కానీ మేనేజ్మెంట్ కానీ. కౌన్సిలింగ్ ప్రారంభమైన కొన్ని రోజులు కోరుకున్న కళాశాలలో సీటు రాకపోతే అప్పుడు బాధపడినా ప్రయోజనం ఉండదని ముందుగానే యజమాన్యాలతో మాట్లాడి ఆ మాట్లాడి ర్యాంక్ వస్తే కోటాల సీట్ ఖరారు చేస్తారు. మీరు ఒక ఐదు లక్షలు ఇచ్చారు, ర్యాంక్ వస్తేనేమో కన్వీనర్ కోటా, ఆ ఫీజు సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి కన్వర్ట్ చేస్తామంటారు. మీకు ఇవ్వరు, మళ్ళీ సెకండ్ ఇయర్కి మేము కన్వర్ట్ చేసుకుంటాము అంటారు. అలా రాలేదనుకుందాం కన్వీనర్ కోటా, మేనేజ్మెంట్కి కన్వర్ట్ చేసి మీకు ఈ కాలేజీలోనే సీటు ఫిక్స్ చేస్తామని అంటున్నారు. లేకపోతే కన్వీనర్ కోటా రాకపోతే దాన్ని మేనేజ్మెంట్ కోటా లేదా ఎన్ఆర్ఐ కోటాకు మార్చుకోవడానికి అవకాశం కల్పిస్తారంట వాళ్ళే. ఇలా ప్రస్తుతం సీట్లు భర్తీ చేసుకుంటున్నాయి. ఇదంతా అఫీషియలా సార్ అంటే అఫీషియల్ అయితే కాదు. గవర్నమెంట్ ఎప్పుడైనా సరే category B convener management quota convener quota తర్వాతనే పర్మిషన్ ఇస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది అఫీషియల్ కాదు. కన్వీనర్ కోటాకే ప్రభుత్వం సహాయం చేస్తుంది. మీరు కన్వీనర్ కోటా చేస్తేనే మీకు స్కాలర్షిప్లు కానీ గవర్నమెంట్ రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ అందుతాయి. మీరు మేనేజ్మెంట్ చేస్తే రావు. కన్వీనర్ కోటాలో అడ్మిషన్ పొందిన విద్యార్థులకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వర్తిస్తాయి. కన్వీనర్ కోటా కిందనే జాయిన్ అవుతాయి. బీటెక్లో అన్ని బ్రాంచ్లు ముఖ్యమైనవి, ప్రతి బ్రాంచ్ ముఖ్యమైనది. చాలా మంచి పాయింట్ చెప్పాడు. సివిల్ లేకుండా మనం సర్వైవ్ కాలేము, కంప్యూటర్ సైన్స్ లేకుండా సర్వైవ్ కాలేము, IT ఏమంటారు మెకానికల్ లేకుండా సర్వైవ్ కాలేము. ప్రతి బ్రాంచ్ ఇంపార్టెంటే. అయితే విద్యార్థుల ఇష్టం మేరకు జాయిన్ కావాలి. Excellent point. పిల్లలకి ఏది ఇష్టం ఉంటే, నేను సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలంటే కంప్యూటర్ సైన్స్ తీసుకోండి, నేను కన్స్ట్రక్షన్ సైడ్ వెళ్ళాలంటే సివిల్ తీసుకోండి, ఓకేనా. నేను electronics electrical side government job వెళ్ళాలి అనుకుంటే ఈసీ ట్రిపుల్ ఈ అలా తీసుకోండి, ఓకేనా. ఈవెన్ ఇంకా సివిల్ కూడా గవర్నమెంట్ జాబ్స్ ఉంటుంది. సో ఇష్టంతో తీసుకోవాలని చెప్తున్నారు. జేఎన్టీయూ పరిధిలో వన్ సిక్స్టీ కళాశాలలో దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు సీట్లు కన్వీనర్ కోటాలో ఉన్నాయి. ఎంసెట్ ఉత్తీర్ణులైన ప్రతి విద్యార్థి కౌన్సిలింగ్లో పాల్గొనాలని డాక్టర్ వివి సుబ్బారావు గారు చెప్తున్నారు, ఏపీ ఎంసెట్ కన్వీనర్ ఇతను. ఒక కన్క్లూజన్ వచ్చింది ఏం జరుగుతుంది అనేది. అసలు నేను ఎందుకు సార్ మేనేజ్మెంట్ మీ వర్షన్ చెప్పండి అంటే, నా వర్షన్ నీవు ఐఐటీలో కంప్లీట్ చేసినా సరే, ఐఐటి సార్ నేను బీటెక్ ఐఐటి మద్రాస్ ఐఐటి బాంబే నుంచి కంప్లీట్ అయ్యింది.
పర్సంటేజ్ కూడా సిక్స్టీ సెవెంటీ వచ్చింది అని కంప్లీట్ చేశాం. ఓకే, ఐఐటి నుంచి ఒక పర్సన్ కంప్లీట్ అయింది, ఒక పర్సన్ నార్మల్ కాలేజ్ నుంచి కంప్లీట్ చేసిండు. ఇక్కడ మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ జేఎన్టీయూ కాకినాడ నుంచి కంప్లీట్ చేసిండు అనుకుందాం. ఈ ఐఐటి బ్రాండ్ ఉన్నారు కదా, ఇది వీళ్ళు ఏం చేస్తారంటే I company interview చేస్తుంది ఐఐటి స్టూడెంట్ని. ఇతనికి స్కిల్స్ షార్ప్గా ఆన్సర్ చేస్తే ఇతన్ని సెలెక్ట్ చేసుకుంటుంది. ఫస్ట్ ఇతన్నే అడుగుతుంది, నో డౌట్. ఇతని దగ్గర స్కిల్స్ లేవనుకోండి, నార్మల్గా ఏదో పాస్ అయిపోయారు అని ఎక్స్ట్రా స్కిల్స్ లేదు, లాంగ్వేజెస్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ స్పాంటినిటీ స్కిల్స్ సబ్జెక్ట్ మీద పట్టు లేదు, జస్ట్ పాస్ అయిపోయారు, ఇతన్ని తీసుకోదు. ఐఐటి అయినా సరే తీసుకోదు, బ్రాండ్ అయినా సరే. ఇతను నార్మల్ కాలేజీ అనుకుందాం, ఐఐటితో పోలిస్తే నార్మల్ ఏ కాలేజీ నార్మల్ కాదు, ఇక్కడ లోకల్ స్టేట్ నుంచి అనుకుందాం. ఇతడు స్కిల్స్ డెవలప్ చేసుకున్నాడు, ఫోర్ ఇయర్స్ కష్టపడి లాంగ్వేజెస్ నేర్చుకున్నాడు, ఓకేనా. ఒక కంపెనీకి రిక్వైర్ ఏమేమి కావాలో అవి షార్ప్గా నేర్చుకున్నాడు. సెకండ్ ఇతను చూస్తుంది కంపెనీ, ఇతని స్కిల్స్ ఉన్నాయని వాళ్ళకి అర్థమవుతుంది, ఇతనికి జాబ్ ఇస్తుంది. ఇప్పుడు చెప్పండి, బ్రాండ్ ఇస్తుందా జాబు, స్కిల్స్ ఇస్తున్నాయా? స్టూడెంట్ యొక్క స్కిల్సే. ఆ స్కిల్స్ కాలేజ్ నేర్పదా సార్, ఐఐటి నేర్పదా అంటే ఐఐటి ప్రొఫెసర్స్ వస్తారు, సబ్జెక్ట్ చెప్తారు, ఓకే, టీచ్ చేస్తారు. పాస్ ఫెయిల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటుంది మ్యాక్సిమం. ఎక్స్ట్రా ఈ కంపెనీ కోసము నిన్ను ట్రైన్ చేస్తున్నాం అనే సెషన్స్ చాలా కాలేజెస్లో that is very very rare. ఎందుకంటే టైమే ఉండదు, స్టూడెంట్కు టైం ఉండదు, ఆ కరికులం ఫాలో కావాలి కదా. ఆ ఎగ్జామ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉంటాయి, ల్యాబ్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఓకే, చాలా కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇవన్నిటితో పాటు మీరు మీకు ఈ స్కిల్ నేర్చుకోండి అని ఒక ఇన్స్టిట్యూషన్ లాగా చెప్పరు ఏ కాలేజ్. అటువంటివి నేర్చుకోవాలి అని అనుకుంటే మీరు సపరేట్గా నేర్చుకోవాల్సిందే. ఇప్పుడు చెప్పండి, ఆ కాలేజ్ వాళ్ళు ఈ స్కిల్స్ నేర్పిస్తే నేనే చెప్పేవాడిని, పోయినా సరే ఒక ఫైవ్ ల్యాక్స్ పెట్టండి అని చెప్పేవాడిని. కానీ వాళ్ళు ఆ కరిక్యులం రన్ చేయడానికే సరిపోతుంది. ఏ కాలేజ్ అయినా సరే ఆ కరిక్యులం రన్ చేయడానికి మాత్రమే వాళ్ళకి టైం సరిపోతుంది, ఓకేనా. కానీ మంచి కాలేజీలో ఏం చేస్తారంటే కంపెనీని తీసుకొని వస్తాయి అనమాట. అదొక పెన్ ప్లస్ పాయింట్. ఆ పాయింట్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనేమంటా బ్రాంచ్ ముఖ్యమంట కాలేజ్ కన్నా. ఇది ఆల్రెడీ జోసా కౌన్సిలింగ్ చాలా వీడియోస్లలో చెప్పాను. బ్రాంచ్ ముఖ్యము, next college second priority, last priority place చూసుకోండి. కొంచెం సిటీలల్లో అయితేనేమో మనకు ఏదైనా నేర్చుకోవడానికి స్కోప్ ఉంటుంది, ఓకే. మరి లోపలికి ఏదో డిస్టిక్లలో అంటే కొంచెం కష్టం అవుతుంది, అది లాస్ట్ ప్రిఫరెన్స్. బ్రాంచ్ నీకు నచ్చిన బ్రాంచ్ ఉంది, ఫుల్ స్కిల్స్ ఉన్నాయి నీ దగ్గర, మంచి పట్టుంది దాని మీద, ఖచ్చితంగా you will success. మంచి కాలేజీలు ఉన్నావు, నువ్వు జస్ట్ పాస్ అయి ఫెయిల్ అయిపోయావు, మంచి ఎయిటీ పర్సెంటేజ్ ఉంది, కానీ సబ్జెక్ట్ మీద ఫుల్ కమాండ్ లేదు, కంపెనీకి ఏం రిక్వైర్మెంట్ ఉందో, లాంగ్వేజెస్, కంప్యూటర్ సైన్స్ అయితే లాంగ్వేజెస్, ఇటువంటి స్కిల్స్ లేవో మీకు జాబ్ రాదు. ఓకే, ప్లేస్ అనేది లాస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోండి. ఒక ఎగ్జాంపుల్, నేషనల్ అచీవ్మెంట్ సర్వే వాళ్ళు ఎంక్వైరీ చేసి ఏం చెప్పారు అంటే ఈ నేషనల్ అచీవ్మెంట్ సర్వే ఏం చేస్తుంది అంటే measures learning learning outcomes in languages, మ్యాథమెటిక్స్కి లాంగ్వేజెస్కి link అసలు ఇచ్చారు చూడండి ఇక్కడ క్లియర్గా. మ్యాట్రిక్స్ డేటాలో మ్యాట్రిక్స్తోనే కిక్, డేటాలో కిక్ అని ఇచ్చారు. ఇక్కడ ఒక సర్వేలో వెలువడింది. ఏం వెలువడింది అంటే ప్రాబబిలిటీలో పట్టు ఉంటేనే మనుగడ. అంటే మీరు కంప్యూటర్ సైన్స్, నాకు సాఫ్ట్వేర్ అయితే సార్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా అంటే మీకు బేసిక్స్ మ్యాథ్స్ మీద ఫుల్ కమాండ్ ఉండాలని చెప్తున్నారు. నీకు సబ్జెక్ట్ మీద కమాండ్ లేకుండా నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా అంటే పాసిబుల్ కాదు, సర్వైవ్ కాలేవు. అదే చెప్తున్నారు చూడండి, ప్రాబబిలిటీలో పట్టు ఉంటేనే మనుగడ, గురి లేకుంటే వీడియో అనలిటిక్స్ గోవిందా. చాలామంది డేటా ఇంజనీర్ల గణితంపై పట్టు నిల్, మ్యాథ్స్ మీద మంచి పట్టు ఉండాలి. ఓకేనా? ఇంజనీరింగ్లోనే నైపుణ్యం పెంచుకోవాలి, ఇంజనీరింగ్లోనే నైపుణ్యం పెంచుకోవాలి. మీరు బీటెక్ ఫోర్ ఇయర్స్లోనే ఈ నైపుణ్యాలు పెంచుకోవాలి. IT సెక్టార్లో డేటా సైన్స్ తికమక పెడుతుంది. ఫ్రెషర్స్ ఆ స్పీడ్ను అందుకోలేకపోతున్నారు. ఏడాది గడిచిన డేటా డేటా అనుపానులు బుర్రకెక్కడం లేదు, డేటా గురించి ఏం అర్థం కావట్లేదు. దీంతో కొత్తగా చేరిన వారు బెంచ్ మీదనే కాలక్షేపం చేయాల్సి వస్తుంది. ఈ పరిస్థితి IT ఫ్రెషర్లో ఆందోళనలు రేపుతుంది. ప్రాజెక్టు రాకుంటే ఉద్యోగం నిలబడడం కష్టమే. కంపెనీ వస్తుంది, మిమ్మల్ని ఫ్రెషర్స్ని తీసుకుంటుంది, వాళ్ళకి ప్రాజెక్ట్ వచ్చినప్పుడు మీకు వర్క్ ఇస్తుంది, మీ దగ్గర స్కిల్స్ లేవనుకోండి తీసేస్తుంది. ప్లేస్మెంట్ జరుగుతుంది ఇక్కడ కాలేజీలో ఉన్నప్పుడు. కాలేజ్ ఏం చేస్తుంది, పిలుచుకొస్తుంది, తీసుకొని వస్తుంది, మీరు జాయిన్ అవుతారు, మీకు స్కిల్స్ లేవు, తీసేస్తుంది కంపెనీ. ఓకే, ఆందోళన రేపుతుంది. దేశవ్యాప్తంగా డేటా సైన్స్ చదువుతున్న వారు ఏటా మూడు పాయింట్ ఐదు లక్షల మంది ఉన్నారు. వీరిలో ఎనభై వేల మందికి డేటా అనలిస్టులుగా ఉద్యోగాలు వస్తున్నాయి. వీళ్ళలో సగటున ఇరవై వేల మందికి నైపుణ్యం ఉంటుంది. మిగిలిన అరవై వేల మంది బెంచ్ మీదనే ఉంటారు. చూడండి, ఎనభై వేలు ఉంటే ఇరవై వేల మంది దగ్గరనే స్కిల్స్ ఉన్నాయి. ఆ ఇరవై వేల మంది ఉన్నారు కదా, వాళ్ళు బెస్ట్ కాలేజా నార్మల్ కాలేజా ఫర్గెట్ అబౌట్, స్కిల్స్ బట్టే సర్వైవ్ అవుతున్నారు. అరవై వేల మందికి స్కిల్సే లేవని చెప్తున్నారు ఇక్కడ. ఇది ఒకటి. డేటా సైన్స్ కాయుపట్టు గణితం, గణితంపై పట్టు సాధించాలంటే పాఠశాల స్థాయి నుంచే కష్టపడాలి. ఇంటర్లో లోతుగా అధ్యయనం చేయాలి. ముఖ్యంగా మ్యాట్రిక్స్పై పట్టు ఉండాలి. ప్రాబబిలిటీస్ని ఏ రూపంలో ఉన్నా చేయగల సమర్థత ఉండాలి. ఈ కానీ ఇంటర్లోనే మ్యాట్రిక్స్ క్యాలిక్యులేషన్ సాదా సీదాగా తీసుకుంటారు. మ్యాథ్స్ని నార్మల్గా చదివితే కుదరదు. ఇంజనీరింగ్లో కూడా మ్యాథ్స్ ఉంటుంది నాన్న. ఓకే, ఫస్ట్ సెమిస్టర్లో కాలేజీలో పరీక్ష కోసం మాత్రమే గణితం ప్రాక్టీస్ చేస్తారు, పాస్ ఫెయిల్ కోసమే. ఓకేనా? సబ్జెక్టు లోతుల్లోకి వెళ్ళడం లేదు. ఇది స్కిల్ అంటే సబ్జెక్టు లోతుల్లోకి వెళ్ళడం. ఓకే, ఒకటి రెండు మెథడ్స్తోనే సరిపుచ్చుతున్నారు. ఒక క్వశ్చన్ని ఒకటి రెండు మెథడ్స్తోనే కంప్లీట్ చేస్తున్నారు. ఇదే విద్యార్థులకు శాపంగా మారుతుంది. ఇంజనీరింగ్లో ఈ విధానం పనికిరాదని చెప్తున్నారు అధ్యాపకులు. Digital electronics, data structure, discrete mathematics, algorithm design and analysis వంటి చాప్టర్లో రాణించాలంటే ఇంటర్ పునాది గట్టిగా ఉండాలి, మ్యాథ్స్ మీద ఫుల్ పట్టు ఉండాలి, మ్యాట్రిక్స్ పై పూర్తి అవగాహన ఉండాలి. బిగ్ డేటా అనాలిసిస్లో, డిజిటల్ డిజైనింగ్లో డేటా విశ్లేషణ క్షణాల్లో శరవేగంగా మారుతుంది. IT సెక్టర్లో డేటా స్పీడ్ మరింత వేగంగా ఉంటుంది. దీన్ని విశ్లేషించే వేగం ఇంజనీరింగ్ ఫ్రెషర్స్కి ఉండటం లేదు.
ఫ్రెషర్స్కి ఉండటం లేదు. ఎందుకంటే పాస్ ఫెయిల్ అయితే కాదు, మంచి సబ్జెక్ట్ మీద పట్టు ఉండాలి. గణితమే కీలకమని ఇచ్చారు ఇక్కడ. డేటా సైన్స్కి కీలకం మ్యాథమెటిక్స్, ముఖ్యంగా మ్యాట్రిక్స్పై పట్టు ఉంటేనే డేటా అనాలిసిస్లో రాణిస్తారు. ఇంటర్లోనే మ్యాథ్స్పై సమర్థత ఎంత అనేది బేరీజు వేసుకోవాలి. ప్రాబబిలిటీ, మ్యాట్రిక్స్ ఆసక్తి ఉంటేనే డేటా సైన్స్ వెళ్ళడం జరుగుతుంది, డేటా సైన్స్ వైపు. ఓకేనా? నెక్స్ట్ స్పీడ్ లేకుండా కష్టమే. డేటా సైన్స్పై శరవేగంగా పనిచేసే సమర్థత ఉండాలి. కొన్నిసార్లు అర్థం చేసుకోవడం కష్టమే. క్యాలిక్యులేషన్ వేగంగా ఉంటే తప్ప కంప్యూటర్ పరుగును అందుకోలేము. చాలా స్పీడ్ ఉండాలి. ఇది ప్రాక్టీస్ తోటే వస్తుంది. ఓకే, ఇంజనీరింగ్ స్థాయిలోనే డేటా సైన్స్లో మెలకువలు నేర్చుకోవడమే కాదు, వాటిని ప్రాక్టీస్ చేయాలి. ఇది స్కిల్. చెప్తున్నా కదా సార్, చాలామంది స్కిల్ స్కిల్ అంటారు. అసలు ఏం సార్ స్కిల్ అంటే అంటే నువ్వు not only pass fail కాదు, ఏ కాలేజీలో ఎగ్జామ్స్ పెడతారు, వాటిని పాస్ ఫెయిల్ అవుతూ వాటి మీద పట్టు సంపాదించాలి, ఎక్స్ట్రాగా నేర్చుకోవాలి, ఆ వాటి యొక్క మెలకువలు స్పీడ్గా చేయడం నేర్చుకోవాలి. ఇదే కదా ప్రాక్టీస్ తోటి పాసిబుల్ అవుతుంది. ఈ టైం మీరు కేటాయించగలగాలి. గురి పెట్టకుంటే గోవింద. ప్రపంచవ్యాప్తంగా డేటా అనలిస్ట్ డిమాండ్ పెరుగుతుంది. అమెరికా ఇప్పటికే ఐదు వేల మూడు వందల ఎనభై ఒకటి బిగ్ డేటా కేంద్రాలు ఏర్పాటు చేసింది. మన దేశంలో ఎనిమిది వందల డెబ్బై కేంద్రాలు ఉన్నాయి. మరో మూడేళ్లలో పద్దెనిమిది వందలకు చేరబోతున్నాయి. అంటే చాలామంది అవసరం ఉంది. డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై కార్పొరేట్ కంపెనీలు మూడు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాయి. కార్పొరేట్ కంపెనీలు మన దేశంలో ఈ ఏడాది చివరి నాటికి పదిహేను లక్షల మంది డేటా అనలిస్టులు అవసరం ఉంది. ప్రస్తుతం నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది ఉన్నారు. ఫ్యూచర్ ఫుల్ డిమాండ్ ఉంది. కానీ విత్ స్కిల్స్ ఉంటేనే సర్వైవ్ అవుతారు. మళ్ళీ చెప్తున్నా, ఫోర్ పదిహేను లక్షలు అవసరమైతే ఫోర్ పాయింట్ ఫైవ్ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని డేటా సైన్స్లో నాణ్యత పెంచాల్సిన అవసరం ఉందని నిపుణులు అంటున్నారు. నాణ్యత ఎక్కడ పెరుగుతుంది? మీరు నేర్చుకోవడం, కాలేజ్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం, ఇవన్నీ. డేటా వేగాన్ని పెంచేలా మైండ్ సెట్ను కేంద్రీకరించే తీరును టెన్త్ నుంచే తీసుకురావాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా మ్యాథ్స్పై పట్టు సంపాదించమని చెప్తున్నారు. సో ఫైనల్గా ఇక్కడ స్కిల్ ఉంటేనే సర్వైవ్ అవుతున్నారు అనేది ఒక ప్రూఫ్. ఎనభై వేల మందికి జాబ్స్ వస్తున్నాయి ప్లేస్మెంట్ ద్వారా, కానీ ఇరవై వేల మంది సర్వైవ్ అవుతున్నారు. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మీకు జాబ్ తీసేస్తారు మీ దగ్గర స్కిల్ లేకుంటే. నా వర్షన్ ఏంటి అంటే don't go management side. డబ్బులు అప్పు తీసుకుని వచ్చి మాత్రం కట్టకండి my dear parents and students. Me parent అరే మన రిలేటివ్ ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్ ఫోర్ ల్యాక్స్ పెట్టి ఇక్కడ సీట్ తీసుకున్నాడు, నీకు కూడా ఆ కాలేజీలో తీసుకొని వస్తా అంటే స్టూడెంట్స్ మీరే చెప్పండి, డాడీ నేను చాలా కష్టపడతా, నేను పాస్ అవుతా, మంచి ఎయిటీ పర్సెంటేజ్ తోటి నేను మంచి కోర్సెస్ నేర్చుకుంటా, మీరు ఫోర్ ఫైవ్ ల్యాక్స్ పెట్టాలనుకుంటున్నారు కదా, దాంట్లో నుంచి ఒక టెన్ థౌసండ్ ఈ డాడీ నాకు ఇవ్వండి, నేను కోర్సులు నేర్చుకుంటా అని మీరు కన్వే చేయండి. పేరెంట్స్ కూడా సంతోషపడతారు, గర్వపడతారు, అరే కష్టపడతాడు మా పిల్లగాడని. Don't go management side. వాళ్ళు ఏం చేస్తారంటే that college helps to bring company, కంపెనీని కాలేజ్ వరకు తీసుకొని వస్తారు. కాలేజ్ వాళ్ళు మంచి నేమున్న కాలేజ్. కానీ ఆ కంపెనీ ఏం చేస్తే వచ్చినాక అరే ఇంత మంచి కాలేజీలో చదివాడు కదా చదివాడు కదా ఈ అబ్బాయి అని జాబ్ ఇవ్వదు. ఆ అబ్బాయికి స్కిల్ ఉందా లేదా చూస్తుంది. నీ దగ్గర స్కిల్ లేదంటే నో జాబ్.
ఒకవేళ కంపెనీ ఫోర్స్ తోటి ఒక రెండు లక్షలు ఇచ్చి తీసుకొని పోయినా విత్ ఇన్ త్రీ మంత్స్లో తీసేస్తారు. నెక్స్ట్ పాస్ ఫెయిల్ గురించే ఉంటుంది, కరికులం ఫాలో అవుతుంటుంది కాలేజు. కాకపోతే కొన్ని అట్మాస్ఫియర్ వల్ల కొన్ని నేర్చుకుంటాం. No time to give extra skills. Skills నేర్పించే స్కోప్ ఉండదండి, ప్రాక్టికల్గా చాలా కష్టం. Morning nine to four four thirty వరకు సబ్జెక్ట్, ఇంటర్నల్స్ ఎగ్జాము, ఆ ఎగ్జాము, పాస్ ఆ ఫెయిలా, హాలిడేస్ ఇవే ఉంటుంది. Extra two to three hours మీకు స్కిల్స్ని డెవలప్ చేసే టైం ఉండదు, స్టూడెంట్కి ఉండదు, అక్కడ ఉండదు. మ్యాక్సిమం కేసెస్ నేను చెప్తున్నా. నెక్స్ట్ నార్మల్ కాలేజ్ చదివినాం, గౌట్ కోటాలు చదివినాం, ఇక్కడ కూడా పాస్ ఫెయిల్ అవుతాం. పాస్ ఫెయిల్ ఇక నా బెస్ట్ కాలేజీలో ఉన్న పాస్ ఫెయిల్, ఐఐటి అయినా సరే పాస్ ఫెయిల్ గురించి ఉంటుంది మెయిన్గా. నీకు సర్టిఫికేట్ వస్తుంది, ఇక్కడ సర్టిఫికేట్ వస్తుంది, ఇక్కడ సర్టిఫికేట్ వస్తుంది. ఇక్కడ నువ్వేం చేస్తావు, మేనేజ్మెంట్ జాయిన్ అవ్వట్లేదు, నార్మల్ కాలేజ్ జాయిన్ అవుతున్నావు కదా, కొంత ఫీజుని డిఫరెంట్ లాంగ్వేజెస్ కోర్స్ నేర్చుకోవడానికి, ఇప్పుడు అన్నారు కదా మ్యా మ్యాట్రిక్స్, ప్రాబబిలిటీ, వాటి మీద పట్టు సంపాదించడానికి ఆన్లైన్ కోర్సులన్నా తీసుకో, పాసిబుల్ అయితే ఆఫ్లైన్ ఎక్స్ట్రా టైం ఇవ్వు. వీక్లీ ఉంటాయి కొన్ని, సాటర్డే సండే ఉంటుంది, టూ డేస్ అలా ఇవ్వు. ఖచ్చితంగా ఒకవైపు ఇక్కడ సబ్జెక్టు పాస్ అవుతుంటావు, కాలేజ్ కోర్సు, తర్వాత ఇక్కడ స్కిల్స్ డెవలప్ చేసుకుంటుంటావు. ఓకే, ఆన్లైన్ కోర్సు తీసుకో, గో. అప్పుడు ఏమవుతుంది, ఈ నార్మల్ కాలేజ్ నుంచి చదివావు కదా, నీ దగ్గరికి కంపెనీ రావు. నువ్వేం చేస్తావు, నువ్వే కంపెనీ దగ్గరికి వెళ్ళు, ఒక కంపెనీకి అప్లై చేయి, ఆ కంపెనీ పిలుస్తుంది. నువ్వు నీది ఆల్రెడీ నేర్చుకుని ఉంటావు కదా, రిటన్ టెస్ట్ రాసిన రోజే ఓకే నీ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడిన వెంటనే వాళ్ళు గుర్తుపడతారు హెచ్ఆర్ వాళ్ళు, అరే ఇతడు చాలా బాగా నేర్చుకున్నాడు అని చెప్పేసి ఇమ్మీడియట్గా జాబ్ ఇస్తాడు. ఇక్కడికి ఈ కాలేజీలో కంపెనీస్ వస్తాయి, కానీ నువ్వు మంచి కాలేజీలో చదివినా పిల్లలు ఎలా అంటే చాలా మంచి కాలేజ్ ఇది, నాకు జాబ్ వస్తుంది, మంచి కాలేజ్ నాకు జాబ్ వస్తుంది అనుకుంటారు. కానీ నువ్వు ఎంత కష్టపడ్డావో చూసుకోరు. ఇక్కడ జాబ్ రాకపోవచ్చేమో కానీ ఇక్కడ ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఓకేనా? Go to company, easily select with good package, మంచి ప్యాకేజ్ డిమాండ్ చేయొచ్చు. ఎయిట్ ల్యాక్స్ నాకు వద్దు సార్, నాకు వేరే కంపెనీ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఆఫర్ చేస్తుంది అని, ఎందుకంటే నీ స్కిల్ నీకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఓకేనా? నెక్స్ట్ don't compare అండి. మీ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ చెప్తున్నా, ఎవరన్నా మా కాలేజ్ దగ్గర ఉంటుంది, మా పిల్లల్ని జర్నీలు ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు, మా దగ్గర మేము అఫోర్డ్ చేయగలము, మనీ ఉంది, సో ఎందుకు మేము ఈ కాలేజ్లో ఒక టెన్ ల్యాక్స్ పెట్టి తీసుకుంటున్నాము అని వాళ్ళు అనుకుంటే డిఫరెంట్ సిచ్యువేషన్. కానీ వాళ్ళతో కంపేర్ చేసి మనీ లేని వాళ్ళు అప్పు తీసుకొని వచ్చి కష్టపడి మాత్రం మీరు చదివించకండి, అంటే సీట్ కొనకండి, కష్టపడి చదవాలి కానీ అంత కష్టపడి అయితే తీసుకోకండి. వాళ్ళకి ఇప్పుడు నాకు కొంత మనీ ఉంది, పిల్లలు ఇబ్బంది పడొద్దు, కానీ కష్టపడి చదువుకోవాలి, కానీ దగ్గర ఉంటే కొంచెం సెక్యూర్ ఉంటారు అని అనుకుంటే మీ ఇష్టం. కానీ డబ్బులు లేకుండా అప్పు తీసుకొని వచ్చి కష్ట నానా కష్టాలు పడైతే మాత్రం తీసుకురాకండి. ఇది కంప్లీట్గా నేనైతే అగెనెస్ట్. నేను స్ట్రాంగ్గా బిలీవ్ అవుతా, సీటు మేనేజ్మెంట్ సీట్ కన్నా గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ కాలేజ్లో కష్టపడి చదివి వచ్చే సక్సెస్ ఉంటుంది చూడండి, you never fail. ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేస్తామని నేను స్ట్రాంగ్గా బిలీవ్ అవుతాను. Because నేను నేను కూడా normal govt school, govt college, P G central university, P H D Osmania university, అన్నీ మొత్తం అప్ టు పిహెచ్డి వరకు టోటల్ గవర్నమెంటే. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం, ఫెసిలిటీస్ లేకున్నా మనం నెగ్గుకొని వస్తాం కాబట్టి ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్ అవుతామని నేను నమ్ముతా. మంచి కాలేజీలో కష్టపడి చదివితే మంచి అడ్వాంటేజ్, మంచి కాలేజీలో ఉండి కష్టపడకుంటే నో అడ్వాంటేజ్. నార్మల్ కాలేజీలో చదివి బాగా కష్టపడ్డా ఫుల్ అడ్వాంటేజ్. ఇది నా పాయింట్ అండి. గ్రేట్ ఎడ్యుకేషన్ చూడండి. లాస్ట్ ఫైనల్ ఒక పాయింట్ చెప్తా, ఆపర్చునిటీని మీరే క్రియేట్ చేసుకోండి. నార్మల్ కాలేజ్ అనుకుంటే మీరు ఆపర్చునిటీ క్రియేట్ చేసుకోండి. ఆ క్రియేట్ చేసుకున్న ఆపర్చునిటీ నుంచి వచ్చే సక్సెస్ ఉంటుంది చూడండి, ఎక్సలెంట్. ఇక్కడ కొంచెం మంచి కాలేజీలో చదివితే ఆపర్చునిటీస్ ఎక్కువ కనిపిస్తాయి. ఓకే, కంపెనీస్ వస్తాయి కాబట్టి. ఓకేనా? ఇక్క హార్డ్ వర్క్ ఇక్కడ ఉండి చేసినా ఎక్సలెంట్, నార్మల్ కాలేజ్ చదివినా ఎక్సలెంట్. సో ఇది నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ అండి. ఓకేనా my dear students and parents, డబ్బులు లేకుండా ఇబ్బంది అయితే మాత్రం కంప్యూటర్ అదేమంటారు మేనేజ్మెంట్కి వెళ్ళకండి. అఫోర్డబుల్ అయితే అది మీ ఇష్టం, మీరు చూసుకోండి. Thank you very much. And next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. కౌన్సిలింగ్ ప్రాసెస్ గురించి ఇటువంటి ఏది మీకు బెస్ట్ అనిపిస్తుందో ఆ సజెషన్స్ అన్నీ నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. Thank you for watching.